ఇవాళ పదవుల కోసం ఆయన పాకులాడుతూ ఏదో మాట్లాడుతున్నాడన్న మాటలు మీవి అసంబంధం. అవి ఆ పరిస్థితుల్లో మీరే ఉన్నారని చెప్పని కూడా యావత్తు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. మీ కుటుంబ సభ్యుల పదవుల కోసం, మీ పదవుల కోసం సీఎం రేవంత్ రెడ్డి మెప్పు పొందడానికి దుర్భషలాడుతూ అనుచితమైన పద లాంగ్వేజ్ ఉపయోగిస్తూ మాట్లాడిన ఇవాళ ఇది మీకు సిగ్గుచేటు. ఇవాళ ప్రజలంతా గమనించినారు మీ పరుష పదజాలము. ఏదైతే ఒక మహా నిడంబరమైన వ్యక్తి తెలంగాణ కోసం కొట్లాడి ఉద్యమం చేసిన ఒక మనిషి మీద, ఒక నిగర్వి మీద మీరు ఆ విధమైన మాటలు మాట్లాడటం అనేది కూడా ఇవాళ నువ్వు నీ కాంగ్రెస్ పార్టీ సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి. ఇవాళ మేము తీవ్రంగా ముక్తకంఠంతో ఖండిస్తా ఉన్నాం యావత్తు బీజేపీ పార్టీ, భాజపా పార్టీ తరఫున మరియు తెలంగాణ రాష్ట్రంలోని అత్యధిక జనాభా పరంగా ఎక్కువ సంఖ్యలో ఉన్న ముదిరాజులు మరియు ఓటు బ్యాంకు పరంగా కూడా అత్యధిక సంఖ్యలో ఉన్న ముదిరాజు జాతిని కూడా ఇవాళ నువ్వు అవహేళన చేస్తూ మాట్లాడిన మాటలు కూడా ఇవాళ యావత్తు ముదిరాజు జాతి సమాజం కూడా గమనిస్తూ ఉంది. నువ్వు గనక బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే, ఈ విషయంలో బేషరతుగా క్షమాపణ రాజేంద్ర గారు చెప్పకపోతే నువ్వు బజార్లో తిరిగే పరిస్థితి ఉండదని చెప్పని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. నీ ఇంటిని ముట్టడిచ్చే పరిస్థితి వస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. మళ్ళీ అడవుల్లో తుపాకులు పట్టినారు, మేము వీధుల్లో వీధి రౌడీలాగా తపంచలు తుపాకులు పట్టుకొని తిరిగినామని చెప్పని మీరే స్వయంగా మీడియా ముందు ఒప్పుకున్నందున మరి గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా వారి మీద ఎంక్వైరీ చర్యలు కూడా తీసుకోవాలని చెప్పని కూడా ఈ సందర్భంగా మీడియా ముఖం కూడా కోరుతా ఉన్నాం మేము. ఇవాళ నీ పార్టీని భూస్థాపితం చేయడానికి కూడా ప్రజలంతా ఉన్నారు. దానికి మరి 100 తప్పులు ఏ విధంగా అయితే చేస్తా అదే విధంగా మరి మీరు కూడా ఒక్కొక్కరు మీ పార్టీని భూస్థాపితం చేయడానికి కృషి చేస్తున్నారు. ఇదంతా కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవాళ ఈటెల రాజేందర్ గారు సబ్జెక్ట్ మీద మాట్లాడారు, వాళ్ళ ప్రభుత్వ పనితీరు మీద మాట్లాడారు. దాన్ని మీరు ఏదో తీసుకొని చెప్పని వక్రీకరించి మాట్లాడటం అనేది చాలా సిగ్గుచేటి విషయం. ఈ విషయంలో మూకుమ్మడి కూడా మరి మేమంతా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు క్షమాపణ చెప్పాలి, లేకపోతే దాని తగ్గ పర్యవసానం ఎదుర్కొంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.